నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగి కరెక్ట్గా పది నెలలు అవుతోంది. ఈ ఎన్నికల్లో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణలో. మరి అరవై ఐదు సీట్లతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది Congress పార్టీ. ఇక బీఆర్ఎస్ విషయం తీసుకుంటే ముప్పై తొమ్మిది సీట్లకే ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పరిమితమైనటువంటి పరిస్థితి. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాజీ సీఎం KCR చాలా కాలం ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు, పూర్తిగా సైలెంట్ అయ్యారు. ఇక ఫామ్ హౌస్లోనే కాలు జారి పట్టడంతో ఆయన కొంత తుంటి విరిగి కొంత శస్త్రచికిత్స చేసినటువంటి పరిస్థితి. అయితే ఆపరేషన్ తర్వాత మూడు నాలుగు నెలల తర్వాత కొంత బెడ్ పరిమితమైన తర్వాత ఆయన కొంత పార్లమెంట్ ఎన్నికల్లో కొంత బస్సు యాత్రతో కొంత పుంజుకున్నాడు. లోక్సభ ఎన్నికల సమయంలో మూడు నెలల క్రితం KCR ప్రచారం కోసం చేతికర్ర సాయంతో తెలంగాణ భవన్కి వచ్చారు. పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. లోక్సభ ఎన్నికలకు సమాయత్తం కావాలని కూడా సూచించారు. ఎన్నికల ప్రచారంపై కొంత దిశానిర్దేశం చేసి దూసుకెళ్ళినప్పటికీ కూడా కొంత బస్సు యాత్ర కానీ ఈ KCR పర్యటన కానీ కొంత రిజల్ట్స్ ఇవ్వనటువంటి పరిస్థితి, అంటే ఆశించినటువంటి ఫలితం రానటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా కాంగ్రెస్కు క్యూ కట్టారు. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్లో చేరినటువంటి పరిస్థితి ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో నెలకొన్నటువంటి పరిస్థితి. అనేక మంది నేతలు కూడా ఇవాళ హస్తం పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నట్లుగా కూడా కొంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది గత కొంతకాలంగా. కానీ వాస్తవానికి KCR వ్యూహం అంటే సైలెంట్ అయినటువంటి వ్యూహమే కరెక్ట్ అంటున్నారు చాలామంది. పెద్ద ఎత్తున అంటే వాస్తవానికి KCR ఏదైతే చెప్పాడో మూడు నెలల క్రితం అదే ఇవాళ నిజమవుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూస్తున్నటువంటి ప్రజలకు హైడ్రా కూల్చివేతల నేపథ్యంలో ఖచ్చితంగా ఆనాడు KCR ఏం చెప్పాడో అదే ఇవాళ జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా KCR ను తలుచుకుంటున్నారు. వాస్తవానికి ఆ రోజు KCR మాట్లాడినటువంటి మాటలు చూస్తే టార్చ్ లైట్ వేసి ఇవాళ వెతుక్కొని KCR కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎక్కడుందో ఖచ్చితంగా వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు. మరోవైపు గడ్డపారలు పట్టుకొని తవ్వాల్సిన పని లేదు, కేవలం పార్టీని అంటిపెట్టుకుని ఉండి ప్రజల కోసం ప్రజా సమస్యల కోసం పోరాటాలు చేస్తే చాలంటూ కూడా ఆయన ఆ రోజు నాయకులకి కార్యకర్తలందరికీ కూడా కొంత భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి. ఒకసారి మూడు నెలల క్రితం KCR ఏం జోస్యం చెప్పాడో ఒకసారి మీరు చూడండి, తర్వాత నేను దాన్ని పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తాను.
నేను వందకు వంద శాతం నాకున్న అనుభవంతో చెప్తా ఉన్నా, మనం ఏం పెద్ద గొడవలు బట్టి కొట్టేది లేదు, గడపలు బట్టి తవ్వేది లేదు. పార్టీని పెట్టుకొని ఉంటే చాలు, టార్చ్ లైట్ పెట్టుకొని ఉరికెత్తారు మళ్ళీ మన దగ్గరికి, ఎక్కడికి పోతీరా నాయన అని చెప్పి. అది ఆటో ఆటోమేటిక్గా జరుగుతుంది. ఇవాళ రేపు ప్రజలు మునుపటి లెక్క గొర్రెల లెక్క లేరు. వీళ్ళన్నీ తీసేస్తున్నారు. యాదవుల గొర్రెలు తీసేస్తున్నారు, వాళ్ళు డిపాజిట్ కట్టలు డబ్బులు వాపసిస్తున్నారు, చేప పిల్లలు బంద్ పెట్టిండ్రు, ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టిండ్రు. ఎన్ని రోజులు ఒప్పుకోడతారు ప్రజలు? వాళ్ళు చూస్తారు, టైం దాకా చూస్తారు. ఉన్నాయన్నీ ఎత్తేసి మేము ఒకటికి రెండు ఇస్తామని, రెండుకు నాలుగు ఇస్తామని నరికి అసలు మోసం తెచ్చినట్టు ఉన్నాయే పీక్ పారితే ఇదేం అన్యాయం అని చెప్పి తప్పకుండా ఆల్రెడీ ఆలోచన చేస్తున్నారు. ప్రజల్లో తిరుగుబాటు ధోరణి వస్తుంది. డెఫినెట్గా మంచిగా బ్రహ్మాండంగా మళ్ళీ మనమే గవర్నమెంట్కి వస్తాం. ఇప్పుడు జరిగింది చాలు, ప్రజలకు ఏమైందంటే అక్కడక్కడ ఇప్పుడు వస్తున్న అనుభవాలు కఠినంగా ఉన్నాయి. ఇక చాలనుకుంటారు, మళ్ళీ తప్పిపోయి కూడా Congress కేంద్ర బాబు అనేటువంటి అభిప్రాయానికి వస్తారు. కాబట్టి మనకి ఏం ఇబ్బంది లేదు. ఇప్పటిదాకా జరిగింది కూడా బీఆర్ఎస్ విజయగాథనే. ఈ పీరియడ్లో కూడా మనం పనిచేస్తూ ఉండాలా, తోచినంతలో ప్రజల వెంబడి ఉండాలా, ప్రజల సమస్యలలో వాళ్ళ వెంబడి ఉండి పోరాటం చేయాలా. మీకు ఏదైనా మంచి చెడ్డ అయితే పార్టీ చూసుకుంటుంది, పార్టీ మీకు అండదండగా ఉంటుంది.
సో చూశారు కదా, ఇది ఆనాడు మూడు నెలల క్రితం KCR కొంతమంది బీఆర్ఎస్ పార్టీ జిల్లా స్థాయి నాయకులు వచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళకి భరోసాగా మాట్లాడినటువంటి మాటలు. వాస్తవానికి ఇవాళ Congress పార్టీ వచ్చిన వచ్చిన తర్వాత తొలుత కొంత మార్పు కావాలని, Congress పార్టీ రావాలని పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. ఆ దిశగా అధికారం వచ్చింది. కానీ వాస్తవానికి ఇవాళ అధికారం వచ్చిన తర్వాత హైడ్రా దారి పక్కదారి పడుతుంటే పెద్ద ఎత్తున ప్రజల్లో విమర్శల పాలవుతోంది. మూసీ నది ప్రక్షాళన కూడా తీవ్ర స్థాయిలో ఇవాళ Congress పార్టీ విమర్శలు ఎదుర్కొంటోంది. మరోవైపు ఖచ్చితంగా పేదలు, మధ్యతరగతి అంతా కూడా Congress ని ఎందుకు గెలిపించామని అనుకునే పరిస్థితులకు తీసుకెళ్తున్నారు Congress పార్టీ నాయకులు. మరీ ముఖ్యంగా ఇవాళ Congress పార్టీ విధి విధానాలు లేకుండా కేవలం కూల్చివేతల ఎజెండాగానే ముందుకెళ్తుండడంతో హైదరాబాదీలందరూ బెంబేలెత్తున్నారు. ఇప్పటికే చాలామంది సూసైడ్లు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. తాజాగా బుచ్చమ్మ కూడా ఆ భయంతో ఆ కోవలో జరిగినటువంటి సూసైడ్గానే పరిగణించాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ గెలిచిన తర్వాత కొంత తెలంగాణ వాదులకి కొంత కష్టాలు మొదలయ్యని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అంటే అనేక హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని చెప్పి వచ్చినటువంటి Congress పార్టీ హామీల అమలుకు మాత్రం తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతోంది. ఇప్పటికే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కుప్పకూలింది. మరోవైపు రియల్ ఎస్టేట్ రంగం కుదేలైంది. ప్రస్తుతం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒక్కటే పూర్తిగా అమలవుతున్నటువంటి పథకంగా బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తోంది. మరోవైపు ప్రజలు కూడా ఇదే చర్చించుకుంటున్నారు. అంటే రెండు వందల యూనిట్ ఉచిత విద్యుత్ కూడా కొంతమందికే చేరుతోంది. ఇక ఐదు వందల సిలిండర్ కూడా అర్హులందరికీ అందట్లేదనే వాదన ఉంది. మరోవైపు రెండు లక్షలకు సంబంధించిన రుణమాఫీ కూడా హామీ పూర్తిగా నెరవేరినటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే రుణమాఫీ రైతులకు చేసినప్పటికీ కూడా ఆశించినటువంటి పాజిటివ్నెస్ ఖచ్చితంగా రైతుల నుంచి పార్టీకి లేనటువంటి, Congress పార్టీకి లేనటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే ముప్పై శాతం రైతులకు రుణాలు మాఫీ కాలేదనే విమర్శ ప్రధానంగా Congress పార్టీ ఎదుర్కొంటోంది. దీంతో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున గ్రామ స్థాయిలో, రూరల్లో కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. రోడ్లెక్కి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు, అట్లాగే విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు కానీ రెండు లక్షల ఉద్యోగాల భర్తీ హామీలు కూడా ఇంకా Congress పార్టీ నెరవేర్చినటువంటి పరిస్థితి అంటూ కూడా పెద్ద ఎత్తున విద్యార్థి లోకమంతా Congress పార్టీని టార్గెట్ చేస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి నోటిఫికేషన్ డిఎస్సి పరీక్ష నిర్వహించి కూడా రెండు నెలలు గడిచిన ఫలితాలు కూడా ఇంకా ఇప్పటివరకు ప్రకటించలేదు. మరోవైపు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో హయాంలో జరిగినటువంటి పరీక్షలు నిర్వహించినటువంటి అప్పుడు ఇవ్వాల్సినటువంటి ఉద్యోగ పత్రాలు కొంత ప్రభుత్వం అంటే కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఈనాడు Congress ప్రభుత్వం ఆ అందరికీ కూడా కొంత ఆ పత్రాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో వాటిని కూడా ఇవాళ Congress పార్టీ ఖాతాలో వేసుకునే పరిస్థితి మనకు కొంత కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో అన్ని వర్గాల్లో కూడా Congress పార్టీ పైన రోజు రోజుకి వ్యతిరేకత పెరుగుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక హైదరాబాద్ వాసుల్లో అయితే ప్రస్తుతం హైడ్రా భయం పట్టుకుంది. పెద్ద ఎత్తున ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకుంటుంది. ముఖ్యంగా హైడ్రా బాధితులు మూసీ ప్రక్షాళన కారణంగా బలవంతంగా ఇళ్లను ఖాళీ చేయిస్తున్నటువంటి పెద్ద ఎత్తున అధికార యంత్రాంగంపై తిరగబడుతున్నారు. బాధితులందరూ కూడా Congress ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నటువంటి పరిస్థితులు ఎక్కడున్నాయి. సోషల్ మీడియా వేదికల ద్వారా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా ఆక్రందనలు, అరణ్య రోదనలుగా వినిపిస్తుంది. మరి సీఎం రేవంత్ రెడ్డికైనా Congress పార్టీ పెద్దలకైనా ఎందుకు అవన్నీ కూడా కనిపించట్లేదు? అంటే ఆ బాధితులు అంతగా గగ్గోలు పెడుతున్నా, రోడ్లపైకి వచ్చి నష్టపోయామని, నిలువునా కోల్పోయామని చెప్తున్నప్పుడు కూడా ఎందుకు ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర నటిస్తుందనేది మాత్రం స్పష్టంగా ప్రజల్లో ఉన్నటువంటి పెద్ద ఎత్తున ఇవాళ ఆరోపణ. మరోవైపు ఖబర్దార్ రాణి కూడా రేవంత్ రెడ్డి హెచ్చరిస్తున్నారు. వాళ్ళ కుటుంబీకుల్ని కూడా కలిపి మరీ తిడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఉన్న పలంగా వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళాలంటూ కూడా ఇవాళ రేవంత్ ప్రభుత్వంపై మండిపడుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. దీని ప్రభావం ఖచ్చితంగా వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కనిపిస్తున్న అభిప్రాయం ఎక్కువ శాతం వ్యక్తమవుతుంది. ఇదిలా ఉంటే గ్రామాల్లో కూడా రైతులందరూ కూడా ఇవాళ KCR ను గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే పూర్తి స్థాయిలో రుణమాఫీ నెరవేరకపోవడం, రైతు బంధు ఆగిపోవటం, రైతు భరోసా కింద పంటకు ఏడు వేల ఐదు వందలు కూడా ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ సర్కార్ మాట నిలబెట్టుకోలేదనే విమర్శ ప్రధానంగా రైతుల్లో ఉంది. ఇక వానాకాలం పంట నష్టం కూడా పూర్తి కావస్తున్నప్పటికి కూడా పెట్టుబడి సాయతం ఆ సాయం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అయితే రైతుల పెట్టుబడి కోసం వడ్డీ వ్యాపారులను ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితులే ఇవాళ గ్రామీణ స్థాయిలో కూడా కనిపిస్తున్నాయి. ఇక వర్షాలు, వరదలు, తెగుళ్లతో పంట చేతికి వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదు. దీంతో అప్పులు ఎలా తీర్చాలంటూ కూడా ఇవాళ రేవంత్ ప్రభుత్వాన్ని కొంత రైతులందరూ ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి ఇవాళ ఇన్ని పరిస్థితుల నేపథ్యంలో ప్రజలందరూ ఒకటే అనుకుంటున్నారు, KCR ఉన్నప్పుడే బాగుండే అంటూ కూడా ఇవాళ KCR ని తలుచుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వృద్ధులు కూడా పెన్షన్ నాలుగు వేలు అవుతుందని కూడా Congress పార్టీ పైన భరోసాతో ఓటేశారు. అయినప్పటికీ కూడా పెన్షన్లు కూడా ఇప్పటిదాకా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అంటే రేవంత్ రెడ్డిని గెలిపించి ఏడాది కావస్తున్న పెన్షన్ కొంత పెరగలేదని కూడా వృద్ధులు కూడా కొంత వాపోతున్నారు. వచ్చే ఎన్నికల్లో KCR ని గెలిపించుకుంటామనే మాట ఇవాళ ప్రధానంగా అందరి తెలంగాణ నోట కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున ఆనాడు KCR ఏదైతే టార్చ్ లైట్లు పెట్టుకొని తెలంగాణకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదైతే ఉద్యమాలు చేసి తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోశారు KCR, ఆ దిశగానే ఇవాళ ఖచ్చితంగా తెలంగాణ ప్రజానీకమంతా టార్చ్ లైట్లతోటి ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తారు. మనం కేవలం మనం ఏమీ తవ్వాల్సిందో లేకుంటే చేయాల్సిందో కేవలం ప్రజల పక్షాన్ని నిలబడాలి, పార్టీని అట్టిపెట్టుకుంటే చాలు అని మాట్లాడినటువంటి మాటలు ఇవాళ ఖచ్చితంగా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్న వీడియో. ఖచ్చితంగా మూడు నెలల క్రితం KCR ఏం జోస్యం చెప్పారో అదే ఇవాళ నిజమవుతుంది. సో ఇవాళ KCR స్టైల్ అండ్ స్ట్రాటజీ చాలామంది కరెక్ట్ అని కూడా అంటున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా అనిపిస్తుంది. సో మీరు కూడా KCR మౌనంగా ఉన్నటువంటి వ్యవహారం, మరోవైపు ఇవాళ హైడ్రా బాధితులు పెరగటం, మరోవైపు పెద్ద ఎత్తున రేవంత్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో వస్తున్నటువంటి వ్యతిరేకత, ఇవన్నీ కూడా KCR గతంలో మూడు నెలల క్రితం మాట్లాడినటువంటి మాటలు నిజమవుతున్నాయా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.